ఈ రోజు mahesh babu పుట్టినరోజు సందర్భంగా టీజర్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. ఎలా ఉంది అన్న ఒక్క మాటకు సింపుల్ గా మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. సినిమా ఎందుకు ఆలస్యం అవుతుందో, మేకింగ్ లో ఎంత శ్రద్ధ తీసుకున్నారో ఈ 1.5 నిమిషం ఉన్న టీజర్ లోనే చూపించే ప్రయత్నం చేశాడు దాస్. టీజర్ ప్రకారం చూస్తే ఇది ఇద్దరి మధ్య యుద్ధం. నగరాన్ని ఆ తర్వాత దేశాన్ని నాశనం చేసే ఒక విధ్వంసకరమైన వస్తువు ఒకటి విలన్ జేఎస్ సూర్య కనుక్కుని దాన్ని జనం మీదకు ప్రయోగిస్తాడు. దానివల్ల వేలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతారు. ఇది పోలీస్ శాఖకు అతిపెద్ద సవాలుగా మారుతుంది. సునామీ, భూకంపం తరహాలో తను కనిపెట్టిన ఆయుధం భూమి మీద మానవ జాతిని అంతరింపజేస్తుందని విలన్ సవాలు విసురుతాడు. ఇది ఎవరు చేస్తున్నారో కనిపెట్టడానికి ఇంటెలిజెన్స్ ఆఫీసర్ మహేష్ రంగంలోకి దిగుతాడు. కానీ విలన్ సూర్య మాత్రం కనిపించకుండా వేస్తున్న ఎత్తులు అంతకంతకు నష్టాన్ని పెంచుతాయి. చివరికి వాడిని మహేష్ పట్టుకుంటాడు. భయం అంటే ఏంటో పరిచయం చేస్తాడు. అతను ప్లాన్ చేసిన విధ్వంసాన్ని ఆపుతాడు. స్థూలంగా ఇది కథ. విజువల్స్ తో ఆశాంతం అదరగొట్టాడు మురుగదాస్. ఎప్పటిలాగే అందానికి మీనింగ్ లాగా ఇందులో కూడా మహేష్ అంతకు మించి అనే రేంజ్ లో కనిపించాడు. రకుల్ తో కెమిస్ట్రీని తక్కువగా చూపించి టీజర్ మొత్తం యాక్షన్ మోడ్ లో నింపేశారు. మహేష్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, రెగ్యులర్ సినిమా ఆడియన్స్ కూడా టీజర్ చూసి ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామా అని ఎదురు చూసేలా ఉంది. అభిమానులకు మాత్రం నరాలు ఉత్కంఠతతో తెగేలా ఉన్నాయి. ఇలాంటి పాత్రలో మహేష్ ఇంతకు ముందు ఎప్పుడూ కనిపించకపోవడం, సినిమా యాక్షన్ పీస్ లా కనిపించడంతో ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. టీజర్ చివర్లో మహేష్ విలన్తో చెప్పే డైలాగ్ భయాన్ని పరిచయం చేయడం మాకు కూడా వచ్చు. ఈ డైలాగ్ రచ్చ రచ్చే అని చెప్పాలి. సరైన టైంలో ఊహించిన దానికన్నా సూపర్ గిఫ్ట్ ఇచ్చారని ప్రిన్స్ ఫ్యాన్స్ సంబరాల్లో ఉన్నారు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.